శ్రీకృష్ణాయ నమః. అందరికీ మార్గశిర మాసం శుభాకాంక్షలు. మార్గశిర మాసంలో మొదటి రోజు చాలా విశేషంగా Poli Padyami అని చేసుకుంటాము. ఎందుకు చేసుకుంటాము అంటే Karthika మాసంలో చేసినటువంటి దీప ప్రజ్వలన యొక్క పుణ్యమంతా కూడాను మనకు ఒకేసారి ఒకే రోజు వచ్చేటువంటి విశేషమైనటువంటి రోజు. Karthika మాసంలో మనం దీపాలు వెలిగించుకోలేకపోయామా, ఏమీ పర్వాలేదు. ఈ Poli Padyami రోజు కార్తీక అమావాస్య తర్వాత మరుసటి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే పొద్దున్నే మూడింటికి మూడున్నరకి ఆ సమయంలో నిద్రలేచి ఈ మనము స్నానం చేసి నదీ తీరాలలో కానీ కోనేటిలో కానీ లేదా అవన్నీ మనకు దూరంగా ఉంది అంటే ఇంటిలోనే ఒక పాత్రలో నీళ్లు వేసి అందులో మనము ఈ అరటి యొక్క దుప్ప మీద మనం దీపాలు వెలిగించి పెట్టగా అది కూడా మనకి Karthika మాసంలో దీపాలు వెలిగించినటువంటి పుణ్యమంతా కూడాను ఈ యొక్క Poli Padyami రోజు వెలిగించడం ద్వారా వస్తుంది. ఎందుకు ఇలాగా అంటే ఒక చిన్న కథ ఉందండి. ఏమిటి అంటే పూర్వము పోలమ్మ అని ఒక ఆవిడ ఉండేది. దానికి ఆ అమ్మాయి చాలా పేద పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆమె. పెళ్ళైన తర్వాత మంచి కుటుంబానికి వెళుతుంది. తన యొక్క తోడికోడళ్ళు అందరూ మంచి ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు. తన అత్తగారికి ఈవిడంటే చాలా చిన్న చూపు. అయితే ఒకరోజు ఈ Karthika Masam అమావాస్య వచ్చినప్పుడు అందరూ కలిసి ఇంటిల్లి పాది వెళ్ళి కోనేటిలో దీపాలను వదులుతారు. కానీ అత్తగారు మాత్రం ఈవిడని పని మనిషిలాగా చూసుకుంటూ ఇంట్లో పనులున్నాయి, నీవు ఎక్కడికి రావడానికి వీల్లేదు అని చెప్ చెప్పగా ఆవిడ అక్కడే ఉండిపోతుందన్నమాట. సరే, అందరూ దీపాలు వెలిగించడానికి వెళ్ళారు కదా, కానీ ఈవిడ తాను చేసే పనినే భగవత్ పూజగా చేసేది. అంతేకాకుండా తన ఇంటిలో ఉన్నటువంటి చిన్న వత్తిని తీసుకొని అలాగే తాను నెయ్యి కోసము ఎప్పుడైతే మజ్జిగ చిలికిందో ఆ వచ్చినటువంటి వెన్న ఆ పాత్రలో ఎక్కడో కొద్దిగా మిగిలితే ఆ వెన్నకి ఆ పత్తిని అంటించి ఆ యొక్క పత్తిని తీసుకుని వెళ్ళి ఒక చిన్న మట్టి ప్రమిద చేసి, మట్టితోనే ఒక చిన్న ప్రమిద చేసుకొని దానిపైన దీపం వెలిగించి తులసి కోట దగ్గర పెట్టిందనమాట. వెంటనే పరమాత్మ ఆవిడ కోసము స్వర్గం నుంచి మంచి రథాన్ని తీసుకుని వచ్చారు. వాళ్ళ ఇంటి ఎదురుగా ఆగింది. వాళ్ళ అత్తగారు అలాగే తోడికోడలు అందరూ చూసి వాళ్ళ కోసమనే వచ్చిందేమో రథము అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పూజనే చాలా ఘనమైనది, ఊర్లో ఎవ్వరూ వాళ్ళంత ఘనంగా భక్తిగా పూజ చేయలేదు అని అనుకుంటూ ఉండేవారు. కానీ ఈవిడ చేసినటువంటి భక్తి, ఈవిడ చేసిన ప్రతి పనిలోనూ భగవంతుని చూసేది కాబట్టి ఆ పరమాత్మకి చాలా సంతోషం కలిగి ఆ దివ్య రథాన్ని పంపించాడు. ఈవిడ మాత్రమే ఆ రథం లోపలికి ఆహ్వానం ఉండేది. ఈవిడ మాత్రమే ఆ రథం ఎక్కి సశరీరంగా స్వర్గానికి వెళ్ళినటువంటి రోజు ఈ Padyami. కాబట్టి ఈ Padyami రోజుని ఎవరైతే ప్రాతకాలంలోనే దీపం వెలిగిస్తారో వారందరికీ Karthika Masam అంతటా దీపం వెలిగించిన పుణ్యాన్ని వస్తుంది అంటూ భగవంతుడు ఆదేశించారు. అందుకే మనకి ఈ Poli Padyami రోజు దీపం వెలిగించడం ద్వారా, అందులోనూ ప్రాతకాలంలో దీపం వెలిగించడం ద్వారా, ఆ దీపాన్ని నీటిలో వదిలిపెట్టడం ద్వారా మనకు అంతటి పుణ్యము వస్తుంది, మనకు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, మన ఇంటిలో మన జీవితంలో దీపాలు వెలుగుతుంది. ఈ విధంగా ఈ పోలీ పాడ్యమిని ఆచరిద్దాము, భగవంతుడి అనుగ్రహాన్ని పొందుదాము. శ్రీకృష్ణాయ నమః.